నమస్తే అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఓపెన్ ప్లాట్స్ అయితే చూడబోతున్నామండి. ఇవన్నీ కూడా అండి మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు ఓపెన్ ప్లాట్స్ అండి. ఈ లొకేషన్ వచ్చేసి Thotlavalluru అండి, yakamuru దగ్గర. ఇది Sri Nagar కాలనీ ఎక్స్టెన్షన్లో అయితే వస్తుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి 1063 గజాలు అయితే ఉందండి ల్యాండ్, 1063 గజాలండి. ఇది East అండ్ North face అయితే వస్తుందండి. ఇది కార్నర్ బిట్ lands అండి. సో మనకి bank auction అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ప్రైస్ కండి, కేవలం 77 లక్షలకైతే సేల్కి వచ్చిందండి. 77 lakhs అండి. ఇది యాకమూరులో Sri Nagar కాలనీ ఎక్స్టెన్షన్లో వస్తున్నాయండి ఈ ప్లాట్స్ వచ్చేసి. ఈ ప్లాట్ నెంబర్స్ వచ్చేసండి 26, 27 అండి, అలాగే 47 అండ్ 48 అండి. ఈ నాలుగు ప్లాట్స్ కలిపి 1063 గజాలు అయితే ఉందండి. కార్నర్ బిట్ ప్లాట్స్ అని అన్నీ కూడా. సో మీలో ఎవరికైనా ఈ properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.